హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, సాక్షాత్తు శ్రీరాముడే ప్రతిష్ఠించిన లింగాన్ని మీకు చూపించబోతున్నాను. ఇది ఎక్కడో లేదు ఫ్రెండ్స్, కర్నూలు డిస్టిక్ మంత్ర్యాల మండలం నారాయణపురం గ్రామంలో సాక్షాత్ పూర్వకాలం సాక్షాత్ శ్రీరాముడే ప్రతిష్ఠించిన లింగాన్ని మీకు చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుండి వెళ్తున్నాం, పూర్వకాలం చూపించబోతున్నాను, రండి మరి. దగ్గరలో వచ్చినాం ఫ్రెండ్స్. ఈ శ్మశానంలో ఉన్న నీళ్ళ ట్యాంకు పక్కన శివుడు ఎక్కడుంటే శ్మశానం అక్కడ ఉంటుందని అందరికి తెలుసు. మరి చూడండి, ఇదిగో ఇదే కనిపించే శివాలయం యొక్క గుడి. చూడండి ఫ్రెండ్స్, పూర్వకాలం శ్రీరాముడే ఇక్కడ ఒకటి, రాంపురం ఒకటి, మేలూరు ఒకటి, గుర్జాల ఒకటి, ఈ నాలుగు లింగాలు వరుసగా నది ఒడ్డున ప్రతిష్ఠించడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, సాక్షాత్తు శ్రీరాముడు ప్రతిష్ఠించిన లింగం. నేనంతా లోపల చూపిస్తూ చూడండి ఫ్రెండ్స్. ఓం నమ శివాయ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పటికీ కూడా పెద్ద నాగుపాము అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఈ శివాలయం కట్టించి సుమారు 300 సంవత్సరాలు అంతకు ఎక్కువే అవుతుంది ఫ్రెండ్స్. నందేశ్వరుడు చూడండి ఫ్రెండ్స్, శివునికి ముందు నంది ఆయన ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ శివునికి అభిషేకం చేయడం జరుగుతుంది ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, పక్కన శివుని పక్కన వీరభద్రస్వామి ఉన్నాడు. లోపల చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇదే సాక్షాత్తు శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగం. ఈ పక్కన వినాయక స్వామి వారు కూడా ఉన్నారు. మొట్టమొదటి దేవతలందరూ కంటే ముందే వినాయకునికి దర్శించుకోవటం అది దేవుని సృష్టి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే బయటికి వెళ్ళిపోదాం. బయట చుట్టుపక్కల కూడా మీకు ఈ గుడి ఎలాగుందో చూపించబోతున్నాను ఫ్రెండ్స్, చూడండి. మరి ఇక్కడ శివమాల వేసిన వారందరూ ఈ గుడి చుట్టూ పైనున్న నందీలు కానీ, ఇక్కడ సిమెంటు ప్లాస్టింగ్ కానీ, పెయింటింగ్ కానీ వారికి నచ్చిన సహాయం కింద దేవునికైతే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ దేవుని ఎడమ పక్కన నాగరూపంలో విగ్రహాలను పెట్టడం జరిగింది ఫ్రెండ్స్, చూడండి. చూశారు కదా ఫ్రెండ్స్, శ్రీరాములు ప్రతిష్ఠించిన, సాక్షాత్ శ్రీరాములు ప్రతిష్ఠించిన శివుని యొక్క గుడి. ఇక్కడ చెట్టు కూడా దాదాపు ఒక 180 సంవత్సరాలు అవుతుంది అని పెద్దలు చెప్పినారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ విశాలంగా ఎలా ఉందో స్థలం చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ నచ్చినట్లయితే like చేసి subscribe చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలు రావాలంటే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి ఫ్రెండ్స్. బాయ్.